నమస్తే, welcome to Arogya Bharati. Tea తాగడం వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాల అయితే తప్పనిసరిగా తాగాల్సిందే. సాధారణంగా ప్రతి ఒక్కరూ టీని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మార్నింగ్ టీ మరియు కాఫీ తాగే అలవాటు ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. సాధారణంగా చాలామంది టీ తాగడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి అని అంటూ ఉంటారు. అది నిజమే, కానీ ఎక్కువగా టీ తాగే వారికి మాత్రమే అటువంటి సమస్యలు ఏర్పడతాయి. టీలో అనేక పోషకాలు కూడా ఉంటాయి. టీ అలవాటు ఉన్నవారికి టీ తాగడం ద్వారా బ్రెయిన్ రిలీఫ్ అవుతుంది. అదేవిధంగా కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. టీ తాగడం ద్వారా మనలోని ఉన్న మలబద్ధకాన్ని తరిమి కొట్టి యాక్టివ్గా చేస్తుంది. టీలో ఉండే గుణాంకాల కారణంగా ఏదైనా పనిలో ఉన్నప్పుడు నిద్ర సమస్య మిమ్మల్ని వేధిస్తుంటే టీ తాగితే సరిపోతుంది. అదేవిధంగా టీలో ఉండే గుణాల చేత ఆకలి సమస్య తగ్గుతుంది. అధిక బరువుతో బాధపడే వారికి టీ బెస్ట్ సొల్యూషన్ అని చెప్పవచ్చు. టీ తాగడం వల్ల పెద్దగా ఆకలి వేయదు. దీని ద్వారా ఫుడ్ తక్కువగా తినవచ్చు. అందువల్ల ప్రతిరోజు టీని నాలుగైదు సార్లు కాకపోయినా కనీసం ఒక్కసారి తాగండి, సరిపోతుంది. ఇక టీతో మీ బాడీలో ఉన్న అనేక అనారోగ్య సమస్యలను తరిమి కొట్టండి.